అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, EPFO ఖాతాదారులకు కనీస పెన్షన్పై కేంద్రం కీలక ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ పెన్షనర్లకు త్వరలోనే కేంద్ర ప్రభుత్వం ఒక శుభవార్త అయితే అందించనున్న వార్తలు మనం గత కొద్ది కాలంగా వినిపిస్తున్నాయి. ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్ల సుదీర్ఘ డిమాండ్లను పరిష్కరిస్తూ కనీస పెన్షన్ వెయ్యి నుంచి ఏడు వేల ఐదు వందలు పెంచుతారనే ప్రచారం అయితే కొనసాగుతుంది. అయితే తాజాగా ఈ అంశంలో కీలక అప్డేట్ అయితే వచ్చింది. పార్లమెంట్లో ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ పెంపుపై కేంద్రం ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి ఈ పండగల సీజన్ చివరి నాటికి కనీస పెన్షన్ పెంచుతున్నారా, పార్లమెంట్లో కేంద్రం ఏం చెప్పింది అనే వివరాలను ఈ కథనం ద్వారా మనమైతే తెలుసుకుందాం. ఇప్పుడు ఎంప్లాయీ ఈపీఎస్ నైంటీ ఫైవ్ పరిధిలోని పెన్షనర్ల కనీస నెలవారీ పెన్షన్ అమౌంట్ పెంచాలని చాలా కాలంగా డిమాండ్లు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం నెలవారీ కనీస పెన్షన్ వెయ్యిగా ఉంది. అయితే కార్మిక సంఘాల, పెన్షనర్లు అసోసియేషన్లు, ప్రజాప్రతినిధులు ఈ కనీస పెన్షన్ పెంచాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం సైతం తాజాగా ధృవీకరించింది. కనీస పెన్షన్ పెంచాలంటూ ట్రేడ్ యూనియన్లు, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ నుంచి చాలా వినతులు వచ్చినట్టు కూడా మనకి తెలిసిందే. అయితే ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద ప్రస్తుతం అందిస్తూ వెయ్యి పెన్ అందిస్తున్న వెయ్యి పెన్షన్ పెంచాలని ట్రేడ్ యూనియన్లు, ప్రజాప్రతినిధులు సహా వివిధ భాగస్వామ్య వర్గాల నుంచి చాలా వినతులు వచ్చాయని కేంద్ర మంత్రి సమాధానం ఇచ్చారు. ఈపీఎస్ నైంటీ ఫైవ్ అనేది కాంట్రిబ్యూషన్ ప్రకారం బెనిఫిట్ అందించే ఒక సామాజిక భద్రత పథకం అని తెలిపారు. ఉద్యోగం కల్పించిన సంస్థ ఈపీఎఫ్ కాంట్రిబ్యూషన్లో ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం ఈపీఎస్లోకి వెళ్తుందన్నారు. వాటి ప్రకారమే అన్ని రకాల బెనిఫిట్స్ అందుతాయన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం కనీస పెన్షన్ వెయ్యి అందిస్తుందని తెలిపారు. ప్రభుత్వం ఈ విషయాన్ని పరిశీలిస్తుందని కూడా తెలిపారు. పండుగ సీజన్కు ముందుగా ముందు పెన్షన్ పెంపు ఉంటుందనే విషయం ఎటువంటి క్లారిటీ లేదు. అయితే ప్రభుత్వం ఒక కాలక్రమానికి పెట్ట కట్టుబడి లేదు. కానీ కనీసం వెయ్యి పెన్షన్ను నిర్ధారించడానికి బడ్జెట్ మద్దతుని అందిస్తూనే ఉందని పునరుద్ఘాటించింది. సో ఇది friends, thanks for watching. Please like, share.